Indiramma రాజ్యం అంటే మహిళా అధికారులను వేధించడమా? కాంగ్రెస్ పాలనంటే జర్నలిస్టులను జైళ్లకు పంపడమా? పనిచేసే అధికారులను ఇబ్బందులకు గురిచేస్తారా? గురుకులాల్లో అమ్మాయిలకు భద్రత కరువు. మహిళల కన్నింటిని హేళన చేయడం దుర్మార్గం. రాష్ట్ర మహిళా కమిషన్కు బీఆర్ఎస్ మహిళా నేతలు ఫిర్యాదు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో మహిళలకు అడుగడుగునా అన్యాయమే జరుగుతోందా? మహిళా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు అవమానాలు తప్పడం లేదా? ఇందిరమ్మ రాజ్యంలో అబలలపై ఎందుకీ వివక్ష? కాంగ్రెస్ పాలన కంటే బీఆర్ఎస్ హయాంలోనే మహిళలు, మహిళా అధికారులకు ప్రాధాన్యత ఉండేదా? ఇందిరమ్మ రాజ్యం అన్నారు, మహిళలకు అగ్రపీఠం అన్నారు. అధికారంలోకి వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయింది. వనితలకు అన్నింటా అన్యాయమే జరుగుతోంది. మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయి. వరుసగా జరుగుతున్న పరిణామాలతో కాంగ్రెస్ పై జనానికి విరక్తి కలుగుతోంది. రెండేళ్లకే కాంగ్రెస్ కంటే కారు పార్టీయే నయం అనే పరిస్థితులు వచ్చేశాయి. ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళలకు ప్రాధాన్యత దక్కుతుందని మహిళలు ఊహించారు. ఎన్నికల ముందు వనితలపై వరాల జల్లు కురిపించడంతో నమ్మేశారు. తీరా చూస్తే కాంగ్రెస్ పార్టీ తన అసలు స్వరూపాన్ని చూపిస్తోంది. ఏ రంగంలో చూసినా నారీమణులకు అవమానాలే పలకరిస్తున్నాయి. ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఘటనలు కళ్ల ముందు సాక్షాత్కరిస్తున్నాయి. కొందరు మహిళలు తమకు జరిగిన అన్యాయాలు, అవమానాలు, చీత్కరింపులు, బెదిరింపులు, ఒత్తిళ్లను బయటకు చెప్పుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. మహిళలపై కక్ష సాధింపు చర్యలకు దిగుతోంది. కాంగ్రెస్ పాలనలో మహిళలంటే గౌరవమే లేదు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే మహిళా జర్నలిస్టులను వేధిస్తున్నారు. మహిళా జర్నలిస్టులను దారుణంగా హింసించి కొడుతున్నారు. ప్రశ్నించే గొంతుకలను అణచివేసే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోంది. సామాన్య మహిళల నుంచి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల వరకు కాంగ్రెస్ హయాంలో అవమానాలు ఎదుర్కొంటున్నారు. కొందరు మంత్రులు ఐఏఎస్ అధికారులను తమ ఇళ్లకు పిలిపించుకొని సమీక్షలు చేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లి సమీక్షలు చేయాల్సిన మంత్రులు తమ ఇళ్లకు పిలిపించుకోవడం తెలంగాణలో చర్చనీయాంశంగా మారింది. ఐఏఎస్లను ఇళ్లకు పిలిపించుకొని సమీక్షలు చేసిన మంత్రులపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. బీఆర్ఎస్ హయాంలో మహిళలకు స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేసే అవకాశం కల్పించారు. సీఎస్ గా మహిళా అధికారి శాంతికుమారికి ఛాన్స్ ఇచ్చారు. సమర్థవంతమైన అధికారినిగా పేరు సంపాదించుకున్న స్మితా సబర్వాల్ను సీఎంఓ బాధ్యతలు ఇచ్చారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో పరిస్థితులు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. పనిచేసే మహిళా అధికారులను వేధింపులకు గురిచేస్తున్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం వారిని వాడేసుకుంటున్నారు. మహిళలకు జరుగుతున్న అన్యాయాలు, వేధింపులపై బీఆర్ఎస్ మహిళా నేతలు రాష్ట్ర మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు మహిళా మంత్రులు వెళ్లాలంటే భయపడే పరిస్థితులు ఉన్నాయని వెల్లడించారు.
ఢిల్లీలో సిపిఆర్ఓగా పనిచేస్తున్న హర్ష భార్గవిని కాంగ్రెస్ ప్రభుత్వం అవమానాలకు గురిచేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవనివ్వకుండా అడ్డుకొని అవమానించారు. ఆమె కన్నీటి పర్యంతమవుతున్నా ఆమె వివరణ తెలుసుకోకుండా వెనక్కి పంపించేశారు. మహిళా ఐఏఎస్ అధికారి పరిస్థితి ఇలా ఉంటే సామాన్యులు ఇంకెన్ని కష్టాలు, వేధింపులు ఎదుర్కొంటున్నారు. ఎన్నికల ముందు మహిళలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. ఆఖరికి అందాల పోటీలు జరిగితే అక్కడ కూడా మహిళలను ఆటబొమ్మగా చూశారు. ఒక కంటెస్టెంట్ అందాల పోటీ నుంచి తప్పుకొని స్వదేశానికి వెళ్లిపోయింది. దీంతో తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ అంతర్జాతీయంగా దెబ్బతింది. ఆఖరికి భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న మాగంటి సునీత కన్నీటిని కాంగ్రెస్ నేతలు అవహేళన చేశారు. ఇంతకంటే దుర్మార్గమైన పాలన దేశంలో ఎక్కడైనా ఉంటుందా? ఇటీవల గురుకుల పాఠశాలలో వర్షిణి అనే అమ్మాయి అనారోగ్యం పాలైతే ట్రాక్టర్లో ఆసుపత్రికి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇంతటి దారుణ పరిస్థితులు ఏ రాష్ట్రంలోనూ లేవు. వనితలను కోటీశ్వర్లను చేయకపోయినా ఓకే, వారి హక్కులకు భంగం కలిగించవద్దని బీఆర్ఎస్ మహిళా ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు.